హలో హలో ప్రకాష్.
మీ పేరు? ప్రకాష్. ఇప్పుడు TELANGANAలో CONGRESS ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వము, పది సంవత్సరాల తర్వాత ఎలా ఉంది REVENTH REDDY గారి పరిపాలన?
బాగుంది, చాలా బాగుంది. Beyond the expectations. Telangana ప్రజలు కోరుకుంటున్నది అతను డెలివరీ చేస్తున్నాడు ఒక నెలలో. ఇప్పుడు జరుగుతున్న వర వరకైతే ఒక నెల వరకైతే అది బాగా జరుగుతుంది, బాగా చేస్తున్నాడు.
ఇలా అన్నీ ఫ్రీ ఇస్తాకపోతుంటే మనీ ఎక్కడి నుండి వస్తుంది?
ఫ్రీ ఇస్తా పోతుంటే మనీ ఎక్కడి నుంచి వస్తుందంటే, TELANGANA రాష్ట్ర బడ్జెట్ ఎంత తెలుసా మీకు?
రెండున్నర లక్ష కోట్ల, టూ అండ్ హాఫ్ ల్యాక్
రెండున్నర లక్షల కోట్ల TELANGANA రాష్ట్ర బడ్జెట్. కాళేశ్వరం ప్రాజెక్టుకే వాళ్ళు ఇంచుమించుగా లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ తోటి కాళేశ్వరం, దాంట్లో ఎంతో లూటు జరిగిందని మనం ఈ మధ్యకాలంలో వార్తలు వింటూ ఉన్నాం. ఓకే, TELANGANA రాష్ట్ర బడ్జెట్లో వాళ్ళు కనీసం మూడింతలు అప్పు చేసి పెట్టిండ్రు. ఇంతకుముందు సర్ప్లస్ బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని కాస్త మూడింతలు అప్పు చేసి పెట్టిండ్రు. ఇప్పుడు మొన్న నిన్నటి మొన్నటి పేపర్ల ప్రకారంగా మనం చూస్తే ఆరున్నర
అంటే దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల దగ్గర వరకు.
ఆరున్నర లక్షల కోట్లు, ఇంచుమించు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. ఇంత సర్ప్లస్ బడ్జెట్లో ఉన్న రాష్ట్రంలో ఈ ఈ ఉచిత పథకాలకు పెద్ద బర్డన్ ఏం జరగ ఈ బర్డన్ ఏం పడదు, ఆటోమేటిక్గా మనం చేసుకోవచ్చు, అంత ఇబ్బంది ఏం జరగదు.
అంటే ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇచ్చాడో దాన్ని అమలు పరచాలంటే రాష్ట్ర బడ్జెట్ కన్నా ఎక్కువ అవుతుంది ప్రతి ఒక్కరికి ప్రజలకు అందజేయాలంటే అంటారు. మళ్ళీ మనీని ఎలా జనరేట్ చేస్తారు వీళ్ళు?
ఇప్పుడు మనీ జనరేట్ చేయడానికి ఎన్నో ప్రణాళికలు ఉన్నాయి TELANGANA రాష్ట్రంలో. మనీ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఇంకోటి, ఏవైతే మిస్యూజ్ అవుతున్నాయో, మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ అవుతున్నాయో, ఇప్పుడు నువ్వు అన్నావు రాష్ట్ర బడ్జెట్ కంటే ఎక్కువ ఏం కదా జరగదు. ఇప్పుడు మీరు ఏ ఉచితాన్ని గురించి మాట్లాడతారు? ఆర్టీసీ బస్సులో జరుగుతున్న ఉచితం గురించి మాట్లాడతారా? మహిళల ఉచిత ప్రయాణం గురించి మాట్లాడతారా? మహిళ మహిళల ఉచిత ప్రయాణం అది చాలా కరెక్ట్, అబ్జల్యూట్లీ.
అది కానీ కరెక్ట్ అంటారా?
దానివల్ల మహిళల సాధికారత పెరుగుతుంది, మహిళల ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది. వాళ్ళ సాధిక సాధికారత అంటే మహిళా సాధి సాధికారత అంటే ఒక కుటుంబం యొక్క సాధికారత, కుటుంబం యొక్క సాధికారత అంటే ప్రాంతం యొక్క సాధికారత, ప్రాంతం యొక్క సాధికారత అంటే రాష్ట్ర సాధికారత, రాష్ట్ర సాధికారత అంటే దేశ సాధికారత. అంటే మహిళలు ప్రయోజనకరంగా వాళ్ళ వెసులుబాటుకు వాళ్ళు ఒకవేళ ఫ్రీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కనుక వాళ్ళకు పూర్తి స్థాయిలో అమలు పరుస్తే అది దేశ సాధికారతకు దోహదపడుతుంది.
అంటే నెగిటివిటీ ఏం లేదా? నెగిటివ్స్ ఏం లేవంటారా?
ఏమీ నెగిటివిటీ లేదు దాంట్లో. ఏదైతే జరుగుతుందో హంబక్ ప్రచారం, ఆటో కార్మికులకు ఏదో నష్టం వాటిల్లుతున్నది అనేది అంతా హంబక్ ప్రచారం, దాంట్లో ఏం నిజం లేదు. ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లకు వాళ్ళకు జరగాల్సింది వాళ్ళకు జరుగుతూనే ఉంది.
మగవారికి కూడా సీట్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు కూర్చోవడానికి.
అవసరం ఏముంది? మగవాళ్ళకి సీట్లు ఇవ్వాల్సిన అవసరం, ఆ సీట్లు ఏం అవసరం? మగవాళ్ళు నిలబడిపోతారు.
డబ్బులు పెట్టి టికెట్ కొంటారు, వాళ్ళు ఫ్రీగానే వెళ్తారు.
అవును, సీట్ల అవసరం ఏముంది? సీట్లు ఉన్నాయి, సీట్లు లేవని సమస్య లేదు. ఇంకోటి ఏంటంటే సీట్లతో పాటుగా బస్సుల ప్రయాణాన్ని పెంచుతారు. అది బస్సులది నెంబర్స్ నెంబర్ ఆఫ్ బస్సులను పెంచుతారు, బస్సుల సంఖ్యను పెంచుతారు, ఆటోమేటిక్గా పెంచుతారు. దాంట్లో సమస్య లేదు, దానివల్ల ఏం నెగిటివిటీ లేదు, దానివల్ల ఏం తప్పు ఏం లేదు, అది మంచి పథకం.
అంటే ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మన లోక్సభవి. ఆ ఎలక్షన్స్ అయిపోయేంత వరకే ఇదంతా డెవలప్మెంట్, ఇదంతా ఉత్తిమాటలు. వన్స్ ఎంపీ ఎలక్షన్స్ జరిగిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అంటున్నారు అందరూ. దాని గురించి ఏమంటారు?
అంత అంత తప్పుడు ప్రచారము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ కూలిపోదు. ఇది ఆపోజిషన్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు TRS పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు కూడబలుక్కొని ప్రచారం చేస్తున్న మాటలు తప్పితే దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. ప్రజలు కాంగ్రెస్ వెన్నంటే ఉన్నారు. ఇప్పుడు మహిళలు ప్రయోజనాన్ని పొందుతున్నారబ్బా. ఈ మహిళలు ప్రయోజనాన్ని పొందుతున్న మహిళలు ఎవరికి ఓటేసి గెలిపిస్తారు? TRS ఓటేసి గెలిపిస్తారా? బీజేపీకి ఓటేసి గెలిపిస్తారా? యాభై శాతం మహిళల సంఖ్య కాంగ్రెస్ ఓటేసి గెలిపిస్తారు కదా. ఎవరన్నా మహిళను బస్సు ఎక్కి మహిళను పోయి అడుగు, నీకు ఇది ప్రయోజనకరంగా ఉందా లేకుంటే నీకు అప్రయోజనకరంగా ఉందా అడుగు, చెప్తారు వాళ్ళు. అందరికి కూడా ఫెసిలిటెడ్గా ఉంది, మహిళలు సంతోషిస్తున్నారు. యాభై శాతం మహిళలు ఓటేస్తే ఎవరు గెలుస్తారు? నేను పార్టీ కార్యకర్తను కాదు, నేను పని చేసుకుని బతికే ఒక సాధారణ మనిషిని.
అంటే రాబోయే రోజుల్లో అంటే కాంగ్రెస్లో వాళ్ళకి వాళ్ళకే గొడవలు ఉన్నాయి, మంత్రులకు కానీ వాళ్ళకి మినిస్టర్లకు సంథింగ్. దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది ఎమ్మెల్యేలని TRS లో తీసుకొని రాబోయే రోజుల్లో TRS మరి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అంటున్నారు. అది కాక మన కడియం శ్రీహరి గారు కానీ హరీష్ రావు గారు గారు అన్నారు. ఏమంటారు దాని గురించి?
కాంగ్రెస్ పార్టీలో మీరు అంటున్నారు అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి అంటున్నారు, వాళ్ళకు వాళ్ళ గొడవలు ఉన్నాయి అంటున్నారు. వాళ్ళకి వాళ్ళ గొడవలు ఎక్కడుండవండి? ప్రజాస్వామ్యం అంటేనే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్. ఒక్కరు ఒపీనియన్ తోటి జరిగేది ప్రజాస్వామ్యం కాదు, అది రాచరికము. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉండబట్టే వాళ్ళ మధ్యలో పొరపచ్చాలు ఉంటాయి, దాంట్లో తప్పు లేదు. నా అభిప్రాయం నువ్వు ఏకీభవించాలని లేదు, నీ అభిప్రాయంతో నేను ఏకీభవించాలని లేదు. సమిష్టి అభిప్రాయమే ప్రజాస్వామ్యం. సమిష్టిగా మనం ముందుకు తీసుకెళ్తే, మన అభిప్రాయాలు సమిష్టిగా ఒకటే ఒక అభిప్రాయంగా ముందుకు తీసుకుపోతే అది ప్రజాస్వామ్యం అవుతుంది. అంతర్గత కుమ్ములాటలు ఉంటాయి, అవి అవి జనరల్గా ఎక్కడైనా ఉంటాయి. ఒక ఫ్యామిలీ అన్నప్పుడు ఉండవా? నీ కుటుంబంలో లేవా? నా కుటుంబంలో లేవా? ఇవి జనరల్గా ఉండేటివే. కానీ దీన్ని బూచిగా చూపించి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నంలో భాగమే తప్పితే దీంట్లో ఎటువంటి గుంజాయిషి లేదు, దీంట్లో ఏమీ నిజాయితీ లేదు, నిజం లేదు, వాస్తవం లేదు.
Thanks.